హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు మనం వెజ్ పులావ్ చేసుకుందామండి. ముందుగా రెండు కప్పులు బియ్యం తీసుకుని బాస్మతి రైస్ తీసుకున్నానండి నేను. దాన్ని శుభ్రంగా రెండు సార్లు కడుక్కుని కొంచెం వాటర్ వేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని రెండు ఆలుగడ్డలు చెక్కు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి.
చాలులే.
వాటర్లో వేస్తే ఆలుగడ్డ నల్లబడకుండా ఉంటుంది.
ఒకడు కోసేదాకా చూపించు.
చిన్న క్యారెట్ చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. ఒక ఆనియన్, పది పచ్చిమిర్చి సన్నగా ముక్కలు చేసుకు పెట్టుకుందామండి. ఆనియన్స్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్లు గీ వేసుకుంటున్నానండి. నెయ్యి కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఓ పది జీడిపప్పులు వేసుకుని దోరగా వేయించుకుందామండి. తర్వాత ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి వేసుకుని పచ్చిదనం పోయే వరకు వేపుకుందామండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఓ టీ స్పూను వేసుకుని వేపుకుందామండి. ఆలుగడ్డలు వేసుకుందామండి. తిప్పుకుందాం ఒకసారి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ముక్కలకు పట్టిద్దండి. కొంచెం పసుపు, కలర్ కోసం పసుపు వేసుకున్నానండి నేను.
మరొకసారి తిప్పుకుని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుందాం. వేగినాయండి. టమాటాలు వేసుకుందామండి. టమాటాలు వేసుకుని ముక్క మెత్తబడే వరకు మూత పెట్టుకుందామండి. ఒకసారి తిప్పేసుకుని ముక్క మెత్తబడిందండి. మెత్తబడిపోయింది ముక్క. పెరుగు ఒక మూడు టీ స్పూన్లు వేసుకున్నానండి. మరొకసారి తిప్పుకుని ఒక టీ స్పూను కారం, పావు టీ స్పూను బిర్యానీ మసాలా, పావు టీ స్పూను గరం మసాలా వేసుకుని తిప్పుకోవాలండి. ముక్కలు పట్టే విధంగా ఒకసారి తిప్పుకుని ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. ఒకటికి ఒకటిన్నర చొప్పున మూడు కప్పులు వాటరు. ఒక అర్ధ గంట నానబెట్టుకున్నాం కాబట్టి ఒక మూడు గ్లాసులు అండి, లేకపోతే మూడున్నర పోసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒకసారి తిప్పుకుని మూత పెట్టుకుని నీళ్లు మరిగిన తర్వాత బాస్మతి రైస్ దాంట్లో వేసేసుకోండి. మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఒక దానిపైన ఒక బుర్రవాటిది ఏదైనా పెట్టుకోవాలండి, గాలి బయటికి పోకుండా. అయిపోయిందండి tasty tasty veg pulao.